నమస్తే, welcome to Vedha Telugu. ఇప్పుడు మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ చేబిఎం kiran sharma గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా, అఖండ ఐశ్వర్యమస్తు.
గురుగారు, రాజశ్యామల గుప్త నవరాత్రులు వీటి విశిష్టత ఏమిటి? ఆ రోజు మనం పూజ ఏ విధంగా చేసుకోవాలి? అసలు ఏ రోజు నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
అంటే ఇది ఒకటమ్మా, చండీ నవరాత్రులు లాంటివే. చండీ నవరాత్రులు లాంటివే మీకు ఈ యొక్క అమ్మవారి అంటే ఒకరు కొంతమంది వారాహి నవరాత్రులని, కొంతమంది రాజాశ్యామల, రెండు ఒకటే, అందరు పిలుచుకునేది ఒకటే. ఈ Rajshyamala Navratrulu అనేవి ప్రత్యేకంగా చేయడానికి అవకాశం ఏంటంటే మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వచ్చిన తర్వాత వీటి గురించి ఎక్కువగా బయటకు వచ్చేసింది విషయం.
ఓకే.
ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోమా, వ్యక్తిగతమైనటువంటి కోరికలు తీసుకోవడానికి కాదు, భౌతికమైనటువంటి నెగిటివ్ ఎనర్జీని పంపించడానికి చేసేటువంటి గుప్త నవరాత్రులు. వాటి పేరే గుప్త నవరాత్రులు. గుప్త నవరాత్రుల్ని కూడా తీసుకొచ్చి బయట పెడితే ఇంకేం, దానికి ఏం చేస్తాము? బయట చేసే నవరాత్రులు మొత్తం చండీ నవరాత్రులు 4 ఉంటాయి. ఒకటి శరణ్ నవరాత్రులు, అంటే అక్టోబర్లో వచ్చేటువంటి మనకి ఆశ్వయుజ మాసంలో వచ్చేటువంటి దేవి నవరాత్రులు. వసంత నవరాత్రులు ఉగాది నుంచే స్టార్ట్ అయినటువంటి వసంత నవరాత్రులు. ఆషాఢ మాసంలో వచ్చేటువంటిది వారాహి నవరాత్రులు, అది రాజశ్యామలనే. ఇక్కడ మాఘమాసంలో చేసేటువంటివి కూడా వారాహి రాజశ్యామల నవరాత్రులు. అంటే కొంతమంది నిమ్మకాయలు తీసుకొచ్చి లేకపోతే పిండి వాటిని ఎర్ర నిమ్మకాయలతో నానబెట్టి, ఎర్ర మిరపకాయలతో నానబెట్టేసి అవి మళ్ళీ ఎండబెట్టేసి వాటితో కొంతమంది హోమం చేస్తూ ఉంటారు. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే ప్రకృతికి సంబంధించినటువంటి హోమాలు. అంటే ప్రకృతిలో శత్రు నాశనం కొరకు రాజులు చేసేటువంటివి, రాజులు చాలా సీక్రెట్గా చేసేటువంటివి. అంటే మన రాజకీయ నాయకులు చేసుకుంటారు, ఎందుకంటే లోక అంత బాగా ఉండాలి, శత్రువులు ఎవరు లేకుండా అని చెప్పేసి. యుద్ధాలు ఎవరు చేస్తున్నారు ఇప్పుడు? ఇప్పుడు ఆ పార్టీ వాడు ఈ పార్టీ వాడు పొడుచుకొని చావరు కదా. సో కాబట్టి యుద్ధాలు చేస్తున్నప్పుడు అప్పుడు యుద్ధంలో గెలవడానికి అమ్మవారిని ఆవహించుకునేవారు. అమ్మవారిని ఆవహించుకొని ఆ సైనికులందరూ కలిసి చేసుకునేటువంటి ఒక రకమైనటువంటి ఈ యొక్క రాజశ్యామల నవరాత్రులు. వాటి పేరే గుప్త నవరాత్రులు. దాన్ని బయటికి తీసుకొచ్చి చేసుకున్నానని కాదు, ఇక్కడ మనకి లోక కళ్యాణం కొరకు చేయబడేటువంటి నవరాత్రులు. మరి వ్యక్తిగతంగా చేసుకోవద్దా అంటే బాగా రోగం ఉంది, అనారోగ్యం ఉంది, అమ్మాయికి 35 ఏళ్ళు వచ్చాయండి పెళ్ళవ్వటం లేదు, అబ్బాయికి 35 పెళ్ళవ్వటం లేనప్పుడు కొంత నెగిటివ్ ఎనర్జీ పోగొట్టుకోవడానికి కూడా మనం రాజశ్యామ వ్యక్తిగతమైనటువంటి గోప్యంగా చేసుకోవాలి. అది చేసుకుంటే తప్పకుండా అటువంటి వివాహ సంబంధ అనుకూలతలు. అంటే ఇక్కడ శత్రువు అంటే ఏమిటి? 10 మంది యొక్క నెగిటివ్ దృష్టి దోషం వల్ల అవ్వకపోవడం వల్ల జరిగినటువంటిది. బట్ ఖర్చు ఎక్కువ ఉంటుంది దీనికి. ఈ 9 రోజుల నవరాత్రులు ఉంటాయి, కొంతమంది 3 రోజులు చేస్తారు, కొంతమంది 5 రోజులు చేస్తారు. కాబట్టి 9 రోజుల నవరాత్రులు ఇవి, వాటి పేరు నవరాత్రులు, రాజాశ్యామల నవరాత్రులు.
అంటే 9 రోజులు ఖచ్చితంగా చేయాలండి.
అసలు శాస్త్ర ప్రకారం 9 రోజులు ఉంటుంది. వాటికి మంత్రాలన్నీ కూడా మనకు చండీ అమ్మవారి మంత్రాలు ఉంటాయి కదా, అలా ఉండవు. రాజాశ్యామల శ్లోకాలు వేరే ఉంటాయి. క్లీం క్లీం బ్రహ్మ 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 అంటే ఒక రకమైనటువంటి బీజాక్షరాలతో మంత్రాలు ఉంటాయి. వాటితోనే అమ్మవారికి మంత్రాలు చేయాలి. అందులో ఒక రకంగా ఒక పదార్థంగా ఎండుమిరపకాయలు వేస్తారు. నిజంగా మీరు చూడండి, మామూలుగా ఇంట్లో తాలింపులలో ఎండుమిరపకాయలు వేస్తే ఘాటు వాసన వచ్చేస్తుంది, ఎగ్జిస్ట్ వేసుకోవాలి. ఇక్కడ హోమంలో కిలోల కొద్ది వేస్తారు ఎండుమిరపకాయలు, కిలోల కొద్ది. అక్కడ కూర్చొని హోమం చేస్తూనే ఉంటాడు ఎవడైనా సరే. అక్కడ ఎవరికి కూడా అంత ఘాటు రాదు, దగ్గు రాదు.
ఎందుకంటారు అలా?
అది అర్థం కాదు. అంటే కొంతమంది ఏమంటారంటే సర్లే మీ దాంట్లో నవధాన్యాలు వేస్తారు, దాంట్లో నెయ్యి పోస్తూ ఉంటారు, వేయగా నెయ్యి పోస్తుంటారు, వేయ నెయ్యి పోస్తారు కాబట్టి ఆ నెయ్యికి అది మంట తగ్గిపోతుంటుందని కొంతమంది చెప్తుంటారు.
మరి ఇక్కడ నూనెగా వేసేది నెయ్యి కంటే పల్చది నూనె కదా, నూనెలో ఎంత ఘాటు వాసన వస్తుంది. కాబట్టి ఇక్కడ ఇప్పుడు మినుములు తాలింపులో ఉంటాయి, శనగలు తాలింపులో ఉంటాయి, పెసర్లు తాలింపులో ఉంటాయిగా. ఆ నవధాన్యాలు అవేగా మనం చేసుకునేది, ఆ నవధాన్యాలు కదా వేసేది. వాటి పేరు నవధాన్యాలు, వీరి పేరు దినుసులు. పేరు మార్పు తప్ప ఉలవలు, దాంట్లో మినుములు, శనగలు అవేగా. కాబట్టి ఇక్కడ మరి అదే అమ్మవారు అంటే భక్తి శ్రద్ధలతో కనుక మనం చేస్తే చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది. కానీ నేను అనుకోవడం మాత్రం వ్యక్తిగతమైన వాటికి పెద్దగా ప్రాముఖ్యత ఇవ్వదు. నేను ఆ వశీకరణ చేసుకోవాలి, ఈ అబ్బాయి నా వైపు తిప్పుకోవాలి, నేను అమ్మాయి నా వైపు తిప్పుకోవాలి, నేను అమ్మాయితో ఎంజాయ్ చేయాలి, ఇటువంటివి అనేది కరెక్ట్ కాదు. అటువంటి నవరాత్రుల్లో తిరిగి కొడతాయి అవి. చాలా అమ్మవారు వెంటనే తిరిగి కొడుతుంది మీకు, అందరూ సందేహం లేదు, బాగా గుర్తుపెట్టుకోండి. పురాణంలో మనకి మంచి ఎంత చెప్పారో చెడు కూడా అంత చెప్పారు. రాముడు అంటే రావణాసురుడు చూపించారుగా. కాబట్టి అలా మనకి మంచి ఉన్నట్టే చెడు కూడా ఉంటుంది. కాబట్టి మనం ఏది చేసుకోవాలి, ఏది మనకు సాధ్యాస చేసుకోవాలి. ఇంకొక రకంగా చేసుకోవచ్చు. ఒకటి, మన మంత్రశక్తిని పెంచుకోవడానికి, మన వల్ల మంచి జరగడానికి మంత్రశక్తి పెంచుకోవడానికి నువ్వు సొంతంగా చేసుకో, నో ప్రాబ్లం. నీ మంత్రశక్తి కొరకు నువ్వు ప్రజలకి ఉపయోగపడే విధంగా నువ్వు మంత్రశక్తి కోసం జపం చేసుకోవడానికి హోమం చేసుకోవచ్చు. అలా ఒక్కొక్క రోజు ఒకటి కలశ స్థాపన అమ్మవారికి, సర్వతోభద్ర మండలం, చాలా రకాల పూజలు ఉంటాయి అమ్మవారికి, చాలా విశేషమైన పూజలు ఉంటాయి అక్కడ. మీరు అనుకున్నట్టుగా బలులు అవన్నీ ఉండవు, మేక కోడి కోయడు గయ్యం తొడగోయడం అవి అంటే అటువంటివి ఏమి ఉండవు, పిచ్చి పిచ్చివి ఏమి ఉండవు. శుభ్రంగా అమ్మవారికి అటువంటి గుమ్మడికాయతోని, ఎండుమిరపకాయలతోని, మినుములతోని, మినుములు కూడా నానబెట్టి ఎండబెట్టిన మినుములతోనే పూజ చేయాలి, హోమం చేస్తారు అమ్మవారికి. ఆవు నెయ్యితో పూజ చేస్తారు. ఇలాంటివి కొన్ని ఉంటాయి. కొన్ని కొన్ని తాంత్రిక పదార్థాలు కూడా ఉంటాయి దాంట్లో. అంటే ఇప్పసార కూడా కొంతమంది వేసి హోమం చేస్తూ ఉంటారు. బట్ అది తాంత్రిక అంటే మరి టూ మచ్. అది కొంత ఎటువైపు అంటే అస్సాం వైపు ఎక్కువ చేస్తారు, మిజోరాం అస్సాం వైపు ఈ అమ్మవారు అంటే కామాఖ్యాదేవి దగ్గర ఇది ఎక్కువ చేస్తారు.
ఓకే.
రేపు ఎక్కువ హోమాలు ఉంటాయి అక్కడ అమ్మవారికి. సో అటువంటివి మీకు చేసారంటే తాంత్రికమైన పద్ధతితో గుప్తమైన చేసుకునే నవరాత్రులు చెప్పవచ్చు మనం. కాబట్టి ఇది మన సొంతానికి, మన కుటుంబం బాగు కోసం అలా చేసి చండీ హోమంలా ఉండదు. కాబట్టి దాన్ని జాగ్రత్తగా లోక కళ్యాణం కోసం ఉపయోగిస్తే తప్పకుండా లోకం సుభిక్షంగా ఉంటుంది, అనుకూలంగా ఉంటుంది. బట్ 9 రోజులు చేసుకోవాలి. 3 రోజులు అనేది కొంత తక్కువ తక్కువ 3 రోజులు చేస్తారు.
ఓకే.
ఒకరోజు ఆవరణ, ఒకరోజు అమ్మవారి పారాయణం, ఒకరోజు హోమం చేస్తారు. 3 రోజులు త్రిరాత్రి, పంచరాత్రి, నవరాత్రి ఉత్సవాలు చేస్తారు కొంతమంది. అవి కూడా ఉన్నాయి శాస్త్రంలో. బట్ నవరాత్రులు అనేది రాజాశ్యామల గుప్త నవరాత్రులు అంటారు వాటిని. సీక్రెట్గా చేసుకోవాల్సింది. అందులో ఒక రకం కొంతమంది ఏంటంటే అర్ధరాత్రి చేస్తారంటారు. అలా అర్ధరాత్రి చేయమని ఎక్కడ చెప్పలేం. అవి కాళికా హోమాలు ఏం కావు. ఒక నవరాత్రులు మనకి దేవి నవరాత్రులు కాళికా హోమం ఉంటుంది ఒకటి, మనకి అష్టమి రోజు ఉంటుంది కదా, ఇది శరన్నవరాత్రులలో అష్టమి రోజు రాత్రి చేసేటువంటి కాళికా హోమం ఉంటుంది. అది మాత్రమే అర్ధరాత్రి చేయాలి. మిగతా అప్పుడంతా కూడా ఉదయం పూటనే ఉంటాయి. కాబట్టి అది గుప్తంగా చేసుకుంటారు అంతవరకు. అది కూడా ఎక్కడ నదీ తీరంలో కానీ ఎక్కడైనా క్షేత్రంలో, అమ్మవారి క్షేత్రంలో చేస్తారు. అవి ఇళ్ళలో చేసుకోవాలంటే కేవలం ఇదే, నాకు బంగారం కావాలి, నా నిధులు తవ్వాలి ఇంకా అనేటువంటివి ఇక తవ్వుతూ అమ్మవారికి చేసి మేము తవ్వుతాం అంటే మాత్రం అమ్మవారు ఒప్పుకునే అవకాశం ఉండదు. కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి.
ఓకే. ఇంతకీ ఏ రోజు నుంచి చేసుకోవాలి? ఏ రోజు వరకు?
అంటే రేపు వచ్చేటువంటి మనకి అమావాస్య వెళ్ళిన మర్నాడు అంటే మాఘమాస పాడ్యం నుంచి ప్రారంభం చేస్తారు.
ఓకే.
మాఘమాసం అంటే రేపు సోమవారం, వచ్చేటువంటి సోమవారం నుంచి ఈ యొక్క అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు ప్రారంభం చేస్తారు. చేసి 9 రోజులు చేసుకునేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆ దీక్ష పరుడు అంటే అందరూ దీక్ష ఉండాలి. రెండోది ఖచ్చితంగా వాళ్ళు నాకు తెలిసినంతవరకు అయితే ఇల్లు దాటిపోవద్దు. అంటే ఒక మనకి వ్యవసాయ క్షేత్రంలో చేసుకుంటే వ్యవసాయ క్షేత్రం దాటిపోకూడదు. అదొక యాగశాల, యాగంలోనే ఉండాలి మీరు. నేను అయిపోయింది పొద్దున హోమం అయిపోయింది, సాయంత్రం మధ్యాహ్నం ప్యాంట్ షర్ట్ వేసుకుంటా, సాయంత్రం 2 చుక్కలు వేసుకుంటా, ఒక ముక్క తింటా అంటే కుదరదు. పూర్తిగా దీక్షలో ఉండాలి, పూర్తిగానే మీకు ఏక వస్త్రంతో ఉండాలి, అదే వస్త్రంతో 9 రోజులు అలాగే ఉండాలి తప్ప నేను మధ్యాహ్నం హోమం అయిపోయింది సాయంత్రం పోయి నేను ప్యాంట్ వేసుకొని బయటికి పోయేస్తా, నేను ఆ సినిమా చూసేస్తా ఈ సినిమా చూస్తా అలా కుదరదు.
9 రోజులు.
అసలు క్షేత్రం దాటి వెళ్ళకూడదు, అసలు ఊరు దాటి అసలు వెళ్ళకూడదు. ఎందుకంటే నీ మీద అనేక అమ్మవార్లు ఆవహించి ఉంటారు. మన మీద ఒకసారి దీక్ష తీసుకున్న తర్వాత మయా సంకల్ప నిమిత్తేన మయా కృతేన, నేను అమ్మవారి కోసం అయితే ఏమని చేస్తున్నాను, రాజాశ్యామలా దేవిత ప్రీత్యర్థం నేను నవరాత్రోత్సవ కర్మని కరిష్యే అనేటువంటి ఇప్పుడు సంకల్పం చెప్తున్నావో ఆ సంకల్పంతో అమ్మ నీ చుట్టూ అన్ని బలులు ఇట్లా నిలబడతాయి. నువ్వు ఏ చేసిన పనికే నిలబడతాయి. మీకు సినిమాలు చూపించిన గ్రాఫిక్స్ చూపించినట్టుగానే ఉంటుంది, సేమ్ అలాగే ఉంటారు. మనం ఒక్కొక్క హోమం చేస్తుంటే ఒక్కొక్క దరిద్రం పక్కకి వెళ్ళిపోతుంటుంది. అలా ఉంటాయంటే మీరు చూస్తున్న విజువలైజేషన్ కరెక్టే, బట్ అలా ఉండే అక్కర్లేదు, వేరు వేరు రూపాలు ఉండవచ్చు. అంటే ఆ ఆకారం వేరు ఉంటుంది కదా, బట్ ఆకారంగా చెప్పబడింది. మన చుట్టూ బలులు ఉంటాయి, అంటే పాముల్లాగా గద్దల్లాగా మన యొక్క ఈగోలన్నీ, మన ఈగోలు అవన్నీ కూడా బయటకు వచ్చేసి మనల్ని జాగ్రత్తగా మనల్ని ఎక్కడ డిస్ట్రాక్ట్ చేయడానికి, అంటే డిస్ట్రాక్ట్ చేయాలి దాని నుంచి అన్నటువంటి భావంతో ఉంటాయి అవి. డిస్ట్రాక్ట్ అయినా అంటే అక్కడి నుంచి మన పని అయిపోయినట్టే. అందుకే మనం ఆ 9 రోజులు ఎక్కడికి వెళ్ళకూడదు, జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. ఏదో ఇష్టం వచ్చినట్టుగా తూతూ మంత్రంగా చేసేవి కావు. చాలా విశేషమైనటువంటి పూజలుగా చెప్పబడుతుంది అది.
ఓకే గురుగారు, ఓకే, ధన్యవాదాలు.
రైట్, శుభమస్తు.